నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Kasturba పాఠశాలలో ఉన్న బాలికలు సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండి పరిసరాల పరిశుభ్రతలు పాటించినట్లయితే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని ఆరోగ్య పర్యవేక్షణ అధికారి మహేశ్వర్ రెడ్డి, సిహెచ్ఓ నాగలక్ష్మి తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో కేంద్రంలో ఉన్న కస్తూరిబా పాఠశాలలో సోమవారం వైద్య బృందం పర్యటించారు. చిన్న చిన్న జబ్బులకు మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాలికలు పాటించవలసిన ఆరోగ్య సూత్రాలపైన సూపర్వైజర్లు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. పాఠశాలలో ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రస్తుతం సీజనల్ వ్యాధుల పట్ల మలేరియా, టైఫాయిడ్, వివిధ జబ్బులు సోకే ప్రమాదం ఉంది. బాలికలు శుభ్రతతో ఉన్నట్లయితే వ్యాధులు దూరం అవుతాయని తెలిపారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ రెహానా, ఆరోగ్య కార్యకర్తలు ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా కూడా డిఫరెంట్ వేరు వేరు చోట్ల నుంచి మీరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడంతా ఒక షెల్టర్ ఉన్నాం మనం, ఇక్కడ ఒక ఊర్లాగా విలేజ్ లాగా ఉన్నాం మనం అందరూ కూడా ఇక్కడ. మరి ఖచ్చితంగా డిఫరెంట్గా ఇంతమంది ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ప్రాబ్లమ్స్ రాకుండా ఏముండవు. సో ప్రాబ్లమ్స్ మనం చిన్న చిన్న గొడవ కొడుతుంటాం, చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలాగే డిసీజెస్ కూడా మన మీద అటాక్ చేస్తాయి. సో ఎనిమీస్ కూడా మనకు ఉంటాయి, మనతో పాటు మన ఎనిమీస్ కూడా మనం మన పక్కనే తెచ్చుకుంటాం మనం ఇక్కడ. సో మలేరియా, డెంగ్యూ అవేర్నెస్ అనేది డెఫినెట్గా మనం తెలుసుకోవాలి. ఈ రెండు కూడా ప్రివెంటబుల్. మెయిన్ మనం ఇక్కడ మనమేమో క్యూర్ చేయలేకుండా పోయడానికి లేదు. ఇక్కడ డెఫినెట్గా మనం వీటిని క్యూర్ చేయొచ్చు. క్యూర్ అంటే నయం చేసుకోవచ్చు, వ్యాధి రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. మరి వ్యాధి వస్తే మనకు వచ్చే నష్టం ఏంటి? ఒకటి ఫైనాన్షియల్, డబ్బు మనం కోల్పోతాం. రెండు మన హెల్త్ దెబ్బతింటుంది. రెండోది మన వాల్యుబుల్ టైం, మనం ఏదైతే క్లాస్ రూమ్లో టీచింగ్స్ వినాలో, మనం ఎక్కడైతే మన క్లాస్ రూమ్లో మనం స్పెండ్ చేయాలనో, లేదా మన స్టడీ అవర్స్ స్పెండ్ చేయాలనో, ఇవన్నీ కూడా మనం కోల్పోతాం. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యమైనది ఇక్కడ time is very precious. Student లెవెల్లో టైం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కదా. బట్ అలాంటి టైం మనం కోల్పోతాం, సిక్ అవుతాం. మన పేరెంట్స్ కూడా మనకి ఇంకా కొంచెం సివియారిటీ పెరిగినప్పుడు సో ఖచ్చితంగా పేరెంట్స్ డబ్బు ఖర్చు పెట్టి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఇన్స్టిట్యూషన్లో తీసుకెళ్ళాలి. అలా ఒక్కోసారి మనకు డెత్ కూడా రావచ్చు, మన మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరో కోల్పోవచ్చు మనం ఇక్కడ. కాబట్టి వెరీ వెరీ సాడ్. సో ఇది చాలా బాధాకరమైన విషయం. మరి మనం ఏదైతే నయం చేసుకోగలమో కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలతో వాటిని మనం ఖచ్చితంగా ప్రివెంట్ చేసుకోగలిగినప్పుడు మనం ఇవన్నీ కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఫ్రెండ్స్తో ఉండొచ్చు, టీచర్స్తో గడపచ్చు, class room study hours maintain చేసుకోవచ్చు.
బాగా చూపించింది కదా, వెరీ గుడ్. ఆ అమ్మాయి లాగా మీరు కూడా అనమాట. మీరు కూడా లాస్ట్ అక్క వాళ్ళు ఎట్లా చూపించినారు మీకు హ్యాండ్ వాష్ గురించి? మెయిన్ మీరే అనమాట. వీళ్ళైతే ఏదో విధంగా హ్యాండ్ వాష్ అయితే ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మేము పదే పదే చెప్తున్నాం కాబట్టి. మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు అసలు మీరే ఎక్కువ అనమాట దుమ్ములు ఆడేది కానీ ఏదన్నా కానీ చేసేది. కాబట్టి మీరు ఫస్ట్ అనమాట. అక్క వాళ్ళు ఎట్లా చేస్తే మీరు కూడా అదే విధంగా చేయాల. మీరు ఫస్ట్ ప్రొద్దున్నే ఉదయం లేస్తానే వాష్రూమ్ పోయి వస్తారు కదా, అప్పుడు కడుక్కోవాలా. వాష్రూమ్ పోయేటప్పుడు కనుక్కోవాలా.
టిఫిన్ తిన్నాక కట్టుకోవాలా. క్లాస్ రూమ్ పోయేటప్పుడు సాధ్యమైనంత వరకు మీకు ఎంత ఓపిక ఉంటే అంత. అట్లనే నీళ్ళన్నీ అయిపోయిందండి, అర్థమవుతుందా? మళ్ళీ నీళ్ళు ఏమన్నా ఇబ్బంది అవుతుందో ఏమో నాకు తెలియదు కదా ఇక్కడ ఎట్లుందో పరిస్థితి. కానీ రోజు మీరు ఏం చేయాలంటే వారానికి 2 సార్లు తలస్నానం చేయాలా, ప్రతిరోజు ఒళ్ళుకు స్నానం చేయాలా, గోర్లు వారానికి ఒకసారి కట్ చేసుకోవాలా, నీట్గా శుభ్రంగా బాగా 2 జడలు వేసుకొని పైకి కట్టుకోవాలా. జుట్టు ఇరిపోసుకునేది అట్లంతా చేయొద్దండి.